రాస్తున్నాడు ఎండగట్లేదు అంటే మీరు అనగానే పూలు పనులు గుర్తుకొస్తాయి అక్కడ మీ ఊర్లో చూసినప్పుడు కూడా నేనే గుర్తుకొస్తా డైరెక్టర్ అంటేనే పెద్దోళ్ళు గారు సార్ మీరు నూరు సినిమా మీదనే ఇంకా నూరు సినిమాలు అంటే తక్కువ ముచ్చట నా సార్ ఒకటి ఏనాకే మాకు ఒకరు వచ్చినట్టు అవుతున్నది ఇప్పుడు ఆ ఫిలగాడు ఎంత తిఫల పడుతున్నాడు ఒక తీయనికే మీతో ఎట్లోకి ఫీచ్ండి అంటానంటే ఇప్పుడు ఫల్టీ టాలెంటెడ్గా సార్ అంత ఉండే పట్టికేనే జర తక్కువ లైత్ అన్నట్టు కూడా కాన్ఫిడెంట్ ఉంటది కదా సార్ ఆయన మీద కాన్ఫిడెంట్ నమ్మకం బొమ్మ చూసిన అతను తీసిన నాకేంటంటే నువ్వు చెప్పావు కదా వంద సినిమాలు తీసి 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 నీలాంటి వాళ్ళతో విసిగి అయ్యో అంటే వాళ్ళు వాళ్ళు విసిగి వేసారు ఎప్పుడు ఈ నేనా అని అప్పటి నుంచి మొదలు పెట్టారు మాట కొత్తగా ఎవరు తీస్తున్నారు వాళ్ళందరినీ కనిపెట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చి నేను సినిమా తీద్దాం అనుకుంటున్నాను దీని వెనక నువ్వు అడిగావు కాబట్టి ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను సినిమాలు కనుక నువ్వు కొత్త డైరెక్టర్స్ వచ్చారనుకో మేము వెనక వెళ్ళిపోవాలిగా అందుకు ముందు రెడీగా ఉంటాం అనమాట సినిమాలు కాకుండా మనం ఏం చేయాలి అని ఆలోచిస్తే సీరియల్స్ అయితే కూడా లాగానే ఉంటుంది కథలో చెప్పుకోవచ్చు మ్యూజిక్ చేపించవచ్చు సునీతితో పాడించవచ్చు ఇట్లా కొత్త కొత్త వాళ్ళతో అవకాశం ఇవ్వచ్చు అని చెప్పి సీరియల్స్ మొదలుపెట్టారు అప్పుడు నా దగ్గర రాజమౌళి యాడ్స్ తీసేవాడు అనమాట సీరియల్స్ మొదలుపెట్టి ఫస్ట్ సీరియల్ శాంతి అని ఈటీవీలో వచ్చింది దానికి ఫస్ట్ డైరెక్షన్ అనమాట ఆర్కే టెలీషో అని పేరు దాని మీద సీరియల్స్ తప్ప సినిమా తీయలేదు ఇప్పుడు ఆర్కే టెలీషో మీద సినిమా తీయాలి నేను ప్రొడ్యూస్ చేయాలి డైరెక్టర్ ఎవరు అనుకున్నప్పుడు మన శేఖర్ శేఖర్ ఏదో బాగా తీస్తామన్నారు కెమెరామ్యాన్ ఎవరు కనుకుంటే కెమెరా అతనే డైరెక్టర్ అతనే చూసి నాకు బాగా నచ్చింది నచ్చి పిలిచాను కథ చెప్పాడు సరే కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి కొంతమంది కథ విన్న వాళ్ళు మొత్తం మాట్లాడతాను చూపెడతాను పెట్టారు కొంతమంది కథ విన్న తర్వాత కథ బాగుంది కొంచెం తెలిసిన ఆర్టిస్ట్ ఉంటే బెటర్ అని కొంతమంది అన్నారు కథ వినంగానే కొత్త వాళ్ళు అయితేనేది బాగుంటుంది నాకు కూడా అతను లాగే ఎక్స్‌పీరియన్స్ ని వేరేదోన ఎట్టా ఆలోచిస్తారా ఎక్స్‌పీరియన్స్ అయితే నువ్వు ఇన్ఫాక్ట్ ఎక్స్‌పీరియన్స్ ఎక్స్‌పీరియన్స్ ఎస్క్ ఎక్స్‌పీరియన్స్ ఎస్క్ సో ప్రస్తుతానే టీఆర్ ని డిసైడ్ చేసుకుని ఈ అబ్బాయిని కని పెట్టాను ఈ అబ్బాయి ఎవరు ఎంట్రో కనిపెట్టాను ఫస్ట్ అబ్బాయిని కనిపెట్టి తర్వాత అమ్మ ఎవరో కనిపెట్టారు అమ్మని చూసి చేయలేదు ఆ అలాగే కొడుకుని చూసి అమ్మకి అవకాశం అమ్మ ఏంటంటే నా కూతురుతో సమానం నాకు బాగా స్టార్టింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నా ఫ్యూచర్లో అద్భుతమైన పాటలు పాడింది ఇంత పొడుగ్గా ఒక అబ్బాయి ఉంటాడు తెలియదు పాట పొడుగ్గా పాడడం కానీ సో ఈ అమ్మాయి ఎట్లా అనిపిస్తుంది యూత్ చె అంటే ఇప్పుడైతే మంచిగానే కొడుతుంది సార్ మేకప్ లేకుంటే ఎట్లా కొడుతుందో తెలియదు పాప అసలు మేకప్ లేదండి సరే పొలి ఆవిడ అన్నారు సపోర్ట్ చేసి ఈ నాకు అంత ముందు పరిచయం కాలేజీలో కదమ్మాయిసారి మీరు కదా ప్రారంభం మీతో అయితే బోనియా మంచిది గంగోత్రిని కూడా చూసినాము సార్ అందులో పాటలు అట్లా సాహిత్యము చూసి మురిసిపోయినాం సార్ చాలా అట్లనే ఇప్పుడు ఈ బాబు కూడా వచ్చింది ఆకాశ అమ్మాయి కథ ఏంటంటే శ్రీలేదలతో పాటు రోషన్ చేశాడుగా ఇరవై ఐదేళ్ల క్రితం శ్రీకాంత్ తీశారు ఇరవై ఐదేళ్ల తర్వాత వాళ్ళ కొడుకుతో తీశారు రోషన్ కి అప్పుడు శ్రీల ప్రాక్టీస్ కోసం అని ఈ అమ్మాయి స్టేజ్ లో మంచి ఆర్టిస్ట్ గౌరీ పిక్చర్ డైరెక్టర్ కూడా భావన తీసుకొచ్చింది ఎంత బాగా చేసిందో మీరు నన్ను చూస్తే నాకు ఒక ఫాట వస్తుంది మేము ఎప్పటికైనా మీతో చెప్పాలనుకున్నా అదే అసలేం అంత అని నాకు నేనే నాకు నమ్మకం వస్తుంది ఇంత మంచిగా పాట వాడింది కదా నన్ను చూస్తే వార్తదేమైనా ఒక్కసారి వార్తారా మేడం ఆయన చూసి అందంగా లేనా అసలేం బాగలేనా నా గురించి కలిసి అంటే నా గురించి వాడు మేడం అది నేను వార్తే ఎట్లుంటుందో మీరు వాడాలా అని అందంగా లేవా అని పాడు అందంగా లేవు అసలే బాగాలేవు అందంగా ఈ పాట మీకు డెడికేట్ చేయాలి డెడికేట్ అంటే ముందు అంటే ఉన్నప్పుడు వాడేదే కదా సార్ శ్రద్ధాంజలికి అందంగా లేదా పడితే డెడికేట్ అంటే అది నెత్తి మీద పడితే శ్రద్ధాం నిజంగా ఫులే సార్ ఇవి థ్యాంక్స్ అందంగా చూడు కాననా అలుసైపోయానా అసలే మీ కానా మేషాలు చాలే పుమ్మనా ఆహా సీటు కొట్టాలని ఉంది కానీ పెద్ద మనిషి ఉంది కట్టిన కట్లేదు నీకు అందులో అలా ఉండిపోయాయి కాదు ఐ ఇది సీటీ ఆసనం అంటారు దీన్ని అయితే మేడం ఆ ఫాటలకు కోయినప్పుడే నేను ఎట్లయితే ఇట్లా పట్టుకొని ఇట్లా ఉంటానో మేడం కూడా ట్యూనింగ్ చేసింది అంటే లోకల్ కార్డ్స్ ఎవరి మాటది లోకల్ కార్డ్స్ సార్ ఇప్పుడు మీరు మొన్న ఫెమిలీ సంతాలో కూడా మీరు గెస్ట్ రోడ్ ఇట్లా వచ్చిపోయారు కదా సార్ ఇంట్లో కూడా గెస్ట్ ఏమైనా ఉందా సార్ తిట్టారు అంటే కొరుకు ఇచ్చారు కానీ అమ్మకేమిచ్చారు ఇంట్లో సినిమా చూస్తా కదా జర గట్ల గట్లనే సార్ నేను ఏదో సోషల్ మీడియా చూసి లోకల్ టాయిలెట్ ఏమున్నది ఆడేమిట్ ఏంటండి టాలెంట్ లోకల్ టాయిలెట్ జర ఎక్కువ చూడ సార్ నేను సినిమాలు ఏమనుకో కానీ చూడండి ఇప్పుడు చూస్తున్నా ఇప్పుడు బుగ్గలు ఏది ఫటాక ఇందులో ఇప్పుడు కొడుకు సినిమా ఈడు గొంతు ఉంటుంటుందా లేదా ఉంటదని నమ్ముతున్నా సార్ నేను ఎందుకంటే పిల్లలను డెవలప్మెంట్ చేయాలంటే పిల్లల ఎవరు పిల్లల డెవలప్మెంట్ అంటే కాకి పిల్ల కాకి ముద్దానం లేవు హంస పిల్ల హంసకే ముద్దానం మరి కా అనలేము కదా సరస్వతి ఉన్న వాళ్ళని కూడా అట్లా అంతం తఫ్ అయిపోతుంది ఇక్కడ లక్ష్మి దేవత అక్కడ సరస్వతి ఫిలగాడు నాట్యం మారుతున్నాడు ఇప్పుడు ఆల్రెడీ జిమ్ బాడి పెంచండు కదా ఎప్పుడు అనలేరా మేడం మీరు ఏమని రా నువ్వు ఫాటాలు నేర్చుకోమంటే ఏం రాటలేడు ఇప్పటిదాకా అడిగితే సిగ్గు కొంచెం చాలా మీరు ఇందాక టాయిలెట్ అన్నారు కదా టాలెంట్ ని టాయిలెట్ లో మాత్రమే పాడతాడు హీరోలకు ఫ్యాన్లు ఉంటారు హీరోయిన్ కి ఫ్యాన్లు ఉంటారు కానీ డైరెక్టర్ల ఫ్యాన్లు కూడా అంటే మీ కాడ నుంచి చాలు ఉంది సార్ అది మేము చూసిన విశ్వనాథ్ గారు గానీ అంటే వాళ్ళని కలిసి అదృష్టం లేకపోయింది మిమ్మల్ని కలిసినందుకు హ్యాపీగా ఉంది సార్ అంటే మీ ఆశీర్వాదం ఉంటే మీరు మొదలు పెట్టిరంటే వాళ్ళు సూపర్ హిట్ అయిపోతారు అంటే చిన్నగా నవ్వుకొని కంటాం సార్ ఫుల్ ఫండ్ అని కానీ చాలా మీనింగ్ ఫుల్ అనే ఉంటాయి ఎప్పుడు కూడా తీసుకు దాటలే మీరు వచ్చినా మనం కూడా జాతికి ఏమన్నా ఇవ్వాలనుకుంటాం కదా సైంటిస్టులు అందరూ ఒకడు బల్బు కనిపెట్టాడు ఒక కార్ కనిపెట్టాడు న్యూటన్ ఏమో యాపిల్ పడితే గ్రావిటీ అని కనిపెట్టాడు నేనేం కనిపెట్టానంటే అది ఎక్కడ పడాలి పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ నీతోనే చేస్తాం కామెడీ అంటే బాగా ఇష్టం చాలా నిజంగా అనుకుంటున్నావు అబ్బాయి బాగా చేస్తున్నాడు ఒక రోజైనా మనం పిలవాలని నువ్వు నిజంగా ఆ స్టేజ్ నుంచి వాళ్ళ పది మంది వంద మంది లక్షల మంది కోట్ల మంది నీ షోస్ ఎంజాయ్ చేస్తున్నారంటే నీ కష్టమే నా కథ కూడా ఏంటంటే ఈ అబ్బాయి అనుకున్న సాధించడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆఖరికి ఇంట్లో గొడవ ఉన్న అవతరాలు అడ్డం పెట్టినా కూడా మంచి పనులు చేస్తూ ఉంటే ఎప్పుడు అడ్డం పెడతా ఉంటారు కదా అవన్నీ తట్టుకుని ఎలా తన కోసం కాకుండా ఊరి కోసం ఎలా చేశాడు అనేది ఈ కథ అందులో మంచి ఎమోషన్స్ ఉన్నాయి అబ్బాయి బాగా చేశాడు మంచి భవిష్యత్తు ఉంది ఆ అమ్మాయి చాలా మంచి టాలెంట్ ఉంది నేను సావిత్రి గారిలాగా చేసా అమ్మా అని చెప్పాను అబ్బాయి కూడా నేను ఆర్కెటల్ షో రాజమౌళికి ఛాన్స్ ఇచ్చాను మళ్ళీ ఇతను ఛాన్స్ ఇచ్చాను థ్యాంక్స్ సార్ ఇంత సమయం ఇచ్చిండ్రు మీరు ఎంతో మందిని చూసిరు ఎన్నో సినిమాలు తీసిరు మేము కూడా మతి పెట్టుకునేటట్టు ఉంటామని బ్లెస్సింగ్ సార్ థ్యాంక్ యూ